ఏపీలో సర్కారు వారి మందు దుకాణాల్లో అమ్మకాలకు తెరపడింది. కొత్త మద్యం పాలసీ వచ్చేసింది. మరి ప్రైవేటు మద్యం షాపులు ఎప్పటి నుంచి తెరుచుకోనున్నాయి? అలాగే మద్యం మాన్పించేందుకు వంద కోట్లతో చంద్రబాబు తీసుకొస్తున్న కొత్త కార్యక్రమం ఏంటి?
ఏపీలో నూతన మద్యం పాలసీ నోటిఫికేషన్ ప్రభుత్వం జారీ చేసింది. రెండేళ్ల కాల పరిమితితో కొత్త మద్యం విధానానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ నెల తొమ్మిదవ తేదీ వరకు దరఖాస్తులు స్వీకరిస్తారు. ఈ నెల పదకొండవ తేదీన లాటరీ తీసి లైసెన్సులు అందించనున్నారు. పన్నెండవ తేదీ నుంచి లైసెన్స్ ఉన్న వాళ్లు కొత్త దుకాణాలు తెరుచుకోవచ్చు. అక్టోబర్ పన్నెండు నుంచి రెండు వేల ఇరవై ఆరు సెప్టెంబర్ ముప్పయో తేదీ వరకు ఈ విధానం అమల్లో ఉంటుంది. మొత్తం మూడు వేల మూడు వందల తొంభై ఆరు మద్యం దుకాణాలకు లైసెన్సులు జారీకి నోటిఫికేషన్ విడుదలైంది. విజయవాడ, విశాఖపట్నం, రాజమండ్రి, కాకినాడ, గుంటూరు, నెల్లూరు, కర్నూలు, కడప, అనంతపురం పట్టణాల్లో పన్నెండు ప్రీమియం షాప్స్ ఏర్పాటు చేసుకునే వెసులుబాటు ఉంది. అయితే జనాభా ప్రాతిపదికన లైసెన్స్ ఫీజు నిర్ణయించారు. తొలి ఏడాది పదివేల లోపు జనాభా ఉన్న ప్రాంతంలో యాభై లక్షల రూపాయల లైసెన్స్ ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ఐదు లక్షల పైన జనాభా ఉన్న నగరాల్లో ఒక్కో మద్యం షాపుకు ఎనభై ఐదు లక్షల లైసెన్స్ రుసుము కట్టాల్సి ఉంటుంది. ఇక ప్రీమియం స్టోర్లకు కోటి రూపాయలు వసూలు చేస్తారు. ప్రీమియం స్టోర్లకు మినహా మిగిలిన మద్యం షాపులకు ఏడాదికి పది శాతం చొప్పున లైసెన్స్ ఫీజు పెంచుకుంటూ వెళ్తారు. ఒకే వ్యక్తి ఎన్ని దరఖాస్తులైనా పెట్టుకోవచ్చు. అయితే రెండు లక్షల చొప్పున నాన్ రిఫండబుల్ రుసుము చెల్లించాల్సి ఉంటుంది. ఈ నెల పదకొండవ తేదీన కలెక్టరేట్ ఆధ్వర్యంలో లాటరీ తీసి లైసెన్సులు కేటాయించనున్నారు.
ఈ లైసెన్స్ పీరియడ్ ఎవరికైతే మనం కొత్తగా ఇస్తామో అది అక్టోబర్ పన్నెండు నుంచి అక్టోబర్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుంచి సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఆరు వరకు, అంటే రెండు సంవత్సరాలకు మాత్రమే ఇది వర్తిస్తుంది. ఇప్పుడు ఏదైతే కొత్త విధానం ఉందో దరఖాస్తులు చేసుకునే విధానం ఏంటంటే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్. సో అదేవిధంగా ఒక వ్యక్తి ఎన్ని మద్య దుకాణాలకైనా దరఖాస్తు చేసుకోవచ్చు. ఫీజు ఉందో రెండు లక్షలు అన్నది మనం కట్టాల్సి ఉంటుంది అనమాట. ఈ రెండు లక్షలు కూడా నాన్ రిఫండబుల్ డిపాజిట్, ఇది వెనక్కి ఇవ్వటం జరగదు.
ఏపీలో తొంభై తొమ్మిదికే క్వార్టర్ మద్యం అందిస్తున్నామన్న చంద్రబాబు వంద కోట్లతో మద్యం మాన్పించే కార్యక్రమం కూడా చేపడతామని తెలిపారు. మగవాళ్లకు ఉన్న మద్యం అలవాటును మాన్పించే బాధ్యత మహిళలదే అన్నారు చంద్రబాబు.
తాగనీయకుండా చేయడం మా ఆడబిడ్డల బాధ్యత. మీకు చాలాసార్లు నేర్పించా. ఇక్కడంతా డ్వాక్రా సంఘాలు ఉన్నారు. నేను డ్వాక్రా సంఘాలు మీటింగులు పెట్టి చెప్పేవాడిని, భర్తని తాగనీయకుండా ఏం చేయాలో చేసే తాళం చెల్లెమ్మలో మీ దగ్గర ఉందని చెప్పేవాడిని. కానీ ఇప్పుడు కూడా మీరు తాగనీయకుండా చేయగలిగితే చాలా సంతోషం. దానికి కూడా ఒక వంద కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మద్యాన్ని తాగనీయకుండా అలవాటు మార్పించడానికి ప్రయత్నం చేస్తా.
మొత్తంగా నూతన మద్యం పాలసీ ప్రకారం మద్యం దుకాణాలు ప్రైవేట్ వ్యక్తుల చేతికి వెళ్లనున్నాయి. కొత్త మద్యం విధానం అమల్లోకి వచ్చేంత వరకు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వ షాపులే కొనసాగుతాయి. అయితే ఇన్ని రోజులు ప్రభుత్వ మద్యం దుకాణాల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఉద్యోగులు ఆందోళన చేస్తున్నారు.